వైభవంగా జరుగుతున్న ఈ రోజునే కాదు, ప్రతిరోజు కనుల పండుగ ఈరోజు మనందరికీ.
Ongole Bulls three sixty YouTube channel స్వాగతం సుస్వాగతం అన్న. అన్న మరో సరికొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తానన్న.
మరొకసారి ఈరోజు మా అమ్మ ఈవెంట్ గురించి కూడా మరి చక్కని హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరి కార్యక్రమం కూడా మరి చక్కని ప్రభ దేశివరాజు ప్రభ
చూడన్న, వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా అన్న.
ప్రభ శ్రీ మణికంఠ శ్రీ మణికంఠ మరి మా మణికంఠ గురించి అలాగే మా వెంకటేశ్వర గురించి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి కార్యక్రమం
ఈ యొక్క గిత్తల చిరునామా రేపు చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి వృషభరామజముల బండలాగుడు పోటీలకు వచ్చిన జతన్న ఈ జత జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి గిత్తలన్న.
super super super, thank you thank you thank you so much.
చూడనన్నా,
మరి చక్కగా మన ముందుకి మిమిక్రీ బాబురావు గారు అంట చక్కగా వచ్చారు.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవన్న.
ఒక ఐదు నిమిషాలు ఆయన కేటాయిద్దాం, తర్వాత మనం మనం వెళ్ళిపోదాం.
అన్న ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల్లో ఏదో ఒక బహుమతిని అయితే కైవసం చేసుకోవడం ఈ గిత్తల స్పెషాలిటీ అన్న. చూడండి జూనియర్ గాండీవ, చూడన్నా ఎలా రంకెలేస్తుందో జూనియర్ గాండీవ
అలాగే మా ప్రభ లైటింగ్ అంటే పెంచాలంటారు మీరు, మా ప్రభలకి లైటింగ్ అంటే పెంచాలమ్మా.
వీర నరసింహారెడ్డి గిత్తలనా.
ప్రభ మా చెన్నశెట్టి మణి గారు, మా జనశెట్టి వెంకటేష్ గారికి మరొకసారి చక్కటి ధన్యవాదాలు తెలుపుకుంటూ రెడీగా ఉన్నారా?
చూడండి
ఒక ఐదు నిమిషాలంట.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవ రేపు జరగబోయే సీనియర్ పోటీల్లో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అన్న.
ఈనాడు మనమందరం ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం మీ ముందు జరుగుతుంది.
అన్న రీసెంట్గా జరిగినట్టు అన్న జరిగినటువంటి అన్నంబట్ల వారి పాలెంలో మొదటి బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయన్న ఈ యొక్క గిత్తలు.
పత్తిపాటి పుల్లారావు గారు క్రమశిక్షణకి మరో పేరుగా ఒక బ్రహ్మాండమైన నాయకత్వాన్ని మీకు ఇస్తున్నారు తమ్ముళ్ళు.
అన్న
అది ఒక చరిత్ర. ఆనాడు ఎన్టీ రామారావు గారు పేదవారిని ఆదుకోవాలని, బడుగు వర్గాలను పైకి తేవాలని ఈరోజు తెలుగుదేశం పార్టీ మీ ముందుకు వచ్చింది.
రీసెంట్గా జరిగిన అన్నంబట్ల వారి పాలెంలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయన్న జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి గిత్తలు.
ఆ విధంగా ముందుకు ఈ రోజు మీరందరూ కూడా బ్రహ్మాండమైన
రేపు జరగబోయే ప్రదర్శనలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
ఈ రోజు Just ఎమ్మెల్యే గారి ముందు కృష్ణప్రసాద్.
Thank you so much అన్న.